హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు ఒక tasty and healthy juice recipe ఒకటి చెప్పబోతున్నానండి. అదేం లేదండి, ధబ్బకాయ జ్యూస్ అనమాట. ధబ్బకాయ జ్యూస్ అనేది ఇమ్యూనిటీ పెంచడానికి, బ్లడ్ ప్రెషర్ని లోవర్ చేయడానికి, ఇంకా హార్ట్ హెల్త్ ఇంప్రూవ్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు మనం రెండు దబ్బకాయలు తీసుకొని బాగా వాష్ చేసుకొని నైఫ్తో రెండుగా స్ప్లిట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం చేత్తో ఒలవలేము, దబ్బకాయ అనేది చాలా తోలు చాలా మందంగా ఉంటుంది. హాఫ్గా స్ప్లిట్ చేసుకున్న తర్వాత నైఫ్తో మనం తొనలు తీసుకోవాలి. నేను తొనలు తీసి పెట్టుకున్నాను రెండు దబ్బకాయలు అనేది. దబ్బకాయలు తొనలు తీసి పెట్టుకున్న తర్వాత మా ఇంట్లో హ్యాండ్ బ్లెండర్ ఉందండి. హ్యాండ్ బ్లెండర్, జ్యూస్ బ్లెండర్ అనమాట. ఆ జ్యూస్ బ్లెండర్లో వేసి నేను జ్యూస్ చేశాను. ఈ బ్లెండర్ వచ్చేసి అమెజాన్లో పర్చేస్ చేయొచ్చు. ఏ ఏ సైట్లో అయినా ఉన్న ఈ బ్లెండర్స్ అనేవి చాలా తక్కువ కాస్ట్ హ్యాండ్ బ్లెండర్. దీంతో ఆరెంజ్ జ్యూస్ చేసుకోవచ్చు, దానిమ్మ జ్యూస్ చేసుకోవచ్చు, ఏ జ్యూస్ అయినా చేసుకోవచ్చు. మెయిన్గా ఆరెంజ్ జ్యూస్ చేయడానికి నేను ఇది యూస్ చేస్తాను. ఇప్పుడు దబ్బకాయ మనము హ్యాండ్ బ్లెండర్లో తొనలు తొనలుగా వేసుకొని చేత్తో తిప్పుకుంటూ ఉంటే ఆ జ్యూస్ అనేది బయటకు వస్తుందండి. ఇప్పుడు ఇది హ్యాండ్ బ్లెండర్. దబ్బకాయలు తొనలు తొనలుగా నేను వేసుకున్నాను. ఆ జ్యూస్ బయటకు వస్తుంది, పిప్ అనేది బయట ఇట్లా సపరేట్గా వచ్చేస్తుందండి. ఈ దబ్బకాయ జ్యూస్ అనేది చాలా హెల్తీ అండ్ టేస్టీ. డైలీ తాగపోయినా ఎప్పుడైనా ఒకసారి మనం తీసుకుంటే చాలా మంచిదన్నమాట. So thanks for watching. Like and subscribe, comment చేయండి. Thank you.